వేమన యోగి ఏమన్నాడంటే, బ్రహ్మమనంగా వేరే పరదేశమున లేదు, బ్రహ్మమనంగా తానే బట్టబయలు, తన్ను తానెరిగిన తానే పో బ్రహ్మము, విశ్వధాభిరామ వినరవేమ అన్నాడు. బ్రహ్మము అంటే భగవంతుడు. వేరే ఏ క్షేత్రాల్లోనూ ఎక్కడా లేడు. కాశీలోను, మక్కాలోను, జెరూసలంలోనూ ఎక్కడా లేడు. కానీ మానవులు భగవంతుడు ఎక్కడో ఉన్నాడని వెతుకుతున్నారు. కానీ ఆ ఎతికేవాడే భగవంతుడు అని తెలుసుకోలేకపోతున్నాడు. ఎంత విచిత్రము చూడండి. ఏ భగవంతుడు కోసం వెతుకుతున్నారో వీళ్ళంతా, ఆ ఎతికేవాడే భగవంతుడు. అంచేత తానెవరో తాను తెలుసుకుంటే తానే భగవంతుడు అనే సంగతి తెలుస్తుంది అని వేమన యోగీంద్రుల వారు చెప్పడం జరిగింది. అంతేకాదు, అహం బ్రహ్మాస్మి అంటే నేనే భగవంతుడై ఉన్నాను అన్నదే వేదవాక్యం. నేనే భగవంతుడు. మీరు చూడండి, ప్రతి ఒక్కరూ భగవంతుడే. వేమన చెప్పిన, వేదాలు చెప్పిన, ఎక్కడ చెప్పినా. మీరు తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ చేతులు పైకెత్తి దండం పెట్టి ఆ దర్శనానికి వెళ్ళేటప్పుడు అప్పుడు అంటూ ఉంటారు. ఏమంటారంటే, ఆపద మొక్కుల వాడ, అనాథ రక్షక, గోవిందా గోవిందా అంటూ ఉంటారు. కానీ పత్రిగారు ఏమంటారంటే, బాబు అనాథ రక్షకుడు ఎక్కడా లేడు. ఎందుచేతనంటే ఈ లోకంలో అనాథలు ఎవ్వరూ లేరు. కారణం అందరూ పరమాత్మలే అని చెప్పి అన్నారు పత్రిగారు. అనాథ రక్షకుడు ఉంటే కనుక నువ్వు అనాథ అవుతే, దిక్కులేనివాడు అవుతే రక్షిస్తాడు. ఈ ప్రార్థించేవాడే రక్షకుడు, వాడే పరమాత్ముడు. ఇంకా ఆయన ఎవరు రక్షిస్తారు? రక్షించమనేవాడే రక్షకుడు. అంచేత మరి గుర్తుపెట్టుకోండి, మన మీద మనకి నమ్మకం లేకపోవడం అన్నది చాలా చెడు. మరి మనమే ఆ భగవంతుల్లో చేత మన మీద మనం విశ్వాసం ఉంచుకోవాలి. మన మీద మనకి నమ్మకం ఉండాలి. మనం సాధించలేదంటూ ఏది లేదు. మనం తలుచుకుంటే ఏదైనా సాధిస్తాం. మీరు చేయవలసింది ఏంటంటే ఆ భావం మార్చుకోవడమే. దానికి ఈ తీవ్ర సాధన చేయాలి. ఇంకా మీలో అల్పభావం ఉంది అంటే మీరు చేసే సాధన సరిపోలా.